ప్రైవేట్ విద్యాసంస్థల్లో బస్సులు ఫిట్నెస్ గానే ఉన్నాయా? ఆర్టీఓ అధికారులు తనిఖీలు ఉంటాయా? అభం శుభం తెలియని విద్యార్థుల ప్రాణాలకు భద్రత ఇస్తారా? ఆర్టీఓ అధికారులపై పెరుగుతున్న విమర్శలు. కాలం చెల్లిన బస్సులతో కాసులు కురిపిస్తున్న ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం. మామూళ్ల మత్తులో అధికారులు. స్కూల్ బస్సుల కింద పడి ప్రాణాలు కోల్పోతున్న విద్యార్థులు. telangana లో బుధవారం నుంచి విద్యాసంస్థలు పునః ప్రారంభమయ్యాయి. ప్రైవేట్ విద్యాసంస్థల్లో నిర్వహిస్తున్న బస్సులు ఫిట్నెస్ గా ఉన్నాయా లేదా అనేది ఆర్టీఓ అధికారులు తేల్చాల్సిన సమయం. ప్రైవేట్ విద్యాసంస్థల బస్సులకు ఫిట్నెస్ లేకపోవడంతో విద్యాసంస్థలు ప్రారంభంలోనే విద్యార్థులకు ప్రమాదం జరిగి ప్రతి ఏటా రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం ఆనవాయితీగా మారుతుంది. ప్రాణ నష్టం సంభవిస్తున్నా సంబంధించిన అధికారులు ప్రైవేట్ విద్యాసంస్థల బస్సులను ముందస్తుగా తనిఖీలు చేపట్టకపోవడం వల్ల విద్యార్థులు ప్రాణాలను కోల్పోతున్నారు. విద్యాసంస్థల యాజమాన్యాలకు ఆర్టీఓ అధికారులు సహకరిస్తున్నారని ఆరోపణలు, విమర్శలు ఎక్కువ అవుతున్నాయి. విద్యార్థులకు ఎంతో భవిష్యత్తు ఉన్నప్పటికీ కాలం చెల్లిన బస్సులు, ఫిట్నెస్ లేని వాహనాల మూలంగా ప్రాణాలను కోల్పోయి ఆయా కుటుంబాలు అంధకారంలో మునిగిపోతున్నాయి. ఆర్టీఓ అధికారులు telangana రాష్ట్రంలో జిల్లాల వారీగా ప్రైవేట్ విద్యాసంస్థలు కొనసాగిస్తున్న బస్సులు, వాహనాలను తనిఖీలు చేసి వాటి ఫిట్నెస్ గుర్తించి విద్యార్థుల ప్రాణాలకు భరోసా కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. ప్రైవేట్ యాజమాన్యాల మామూళ్లకు అధికారులు తలొగ్గి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తే ప్రాణాలు కోల్పోయిన విద్యార్థుల కుటుంబాలు భారీ మూల్యం చెల్లించుకుంటున్నాయని పలువురు విద్యావంతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ విద్యాసంస్థల్లోని కాలం చెల్లిన బస్సులు ఆయా విద్యాసంస్థలకు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఆర్టీఓ అధికారులు స్పందించి ప్రైవేట్ విద్యాసంస్థల వాహనాలను తనిఖీ చేసి విద్యార్థులకు భవిష్యత్తు అందించే విధంగా ఆర్టీఏ అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
mahabubnagar పట్టణంలో అన్ని స్కూల్ యాజమాన్యాలకి విజ్ఞప్తి చేయింది అనగా రవాణా శాఖ నుండి మనం ఇప్పుడు ఫిట్నెస్ జూన్ పన్నెండు అంటే ఇవాళతో ముగుస్తుంది కాబట్టి త్వరగా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రేపటి నుండి బస్సెస్ మీద స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. అన్నీ ముఖ్యంగా ఫిట్నెస్ ఉందా లేదా, అట్లనే డ్రైవర్ కండిషన్ కానీ వెహికల్ కండిషన్ చెక్ చేస్తాము. కాబట్టి తప్పకుండా ఫిట్నెస్ కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం రవాణా శాఖ నుండి.